హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 13వ వర్క్షీట్ చూస్తున్నాము. గాంధీ మహాత్ముడు అనేటువంటి పాఠంలోనిది 4వ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. ఇక్కడ గాంధీ మహాత్ముని గురించి 3 వాక్యాలు అనేటువంటిది రాయండి. గాంధీ మహాత్ముడు అహింస గాంధీ నమ్మినటువంటి సిద్ధాంతము, జాతిపితగా ప్రజలు ఆయన్ని గౌరవిస్తారు. తర్వాత వచ్చేసి 20వ శతాబ్దంలో మానవాళి ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి రాజకీయ నాయకుడిగా ఆయన్ను గుర్తించారు. తర్వాత గాంధీజీ సత్యాగ్రహం ద్వారా స్వాతంత్రము అనేటువంటిది సాధించారు. ఈ విధంగా వచ్చేసి గాంధీ మహాత్ముని గురించి 3 వాక్యాలు అనేటువంటిది రాయడం జరిగింది. తర్వాత రెండవ గాంధీ మహాత్ముడు నిర్వహించినటువంటి ఉప్పు సత్యాగ్రహం గురించి తెలుసుకుని 3 వాక్యాలు అనేటువంటిది రాయండి. మహాత్మా గాంధీ 1930లో బ్రిటిష్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించారు. గాంధీ గారు తన అనుచరులతో సబర్మతి ఆశ్రమం నుండి దండి యాత్రను ప్రారంభించారు. ఉప్పు పైన విధించినటువంటి పన్నుకు వ్యతిరేకంగా వచ్చేసి ఉప్పు సత్యాగ్రహాన్ని గాంధీజీ గారు నిర్వహించారనమాట. ఇది దేశవ్యాప్తంగా అనేక మంది భారతీయులను వచ్చేసి శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొనేలా ప్రేరేపించిందనమాట ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహము. ఇక్కడ ఇచ్చినటువంటి పదాల ఆధారంగా అంటే వాక్యాల ఆధారంగా మనము గేయాన్ని పొడిగించి రాద్దాము. జేజేలు జేజేలు గాంధీ తాతకు జేజేలు, జేజేలు జేజేలు చాచా నెహ్రూకు జేజేలు. ఇక్కడ ఇచ్చినటువంటి పటంలో ఎవరైతే బొమ్మలు ఇచ్చినారో వాళ్ళ పేర్లు రాసి మనము జేజేలు అనేటువంటిది రాయాలి. సో జేజేలు జేజేలు అంబేద్కర్కు జేజేలు. తర్వాత కింద ఇంకా ఎవరెవరు ఉన్నారు వీళ్ళ యొక్క పేర్లు రాసి మనము ఈ యొక్క జేజేలు అనేటువంటిది తయారు చేద్దాము. ఇక్కడ చూడండి, జేజేలు జేజేలు గాంధీ తాతకు జేజేలు, జేజేలు జేజేలు నెహ్రూకు జేజేలు, చాచా నెహ్రూకు జేజేలు, జేజేలు జేజేలు నేతాజీకి జేజేలు, జేజేలు జేజేలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు జేజేలు, జేజేలు జేజేలు లాల్ బహదూర్ శాస్త్రికి జేజేలు, జేజేలు జేజేలు సర్దార్ వల్లభాయ్ పటేల్కు జేజేలు, జేజేలు జేజేలు బాల గంగాధర్ తిలక్కు జేజేలు, జేజేలు జేజేలు ప్రకాశం పంతులకు జేజేలు. సో ఈ విధంగా వచ్చేసి మనం పొడిగించి ఆ యొక్క స్వాతంత్రం కోసము పోరాడినటువంటి స్వాతంత్ర యోధులకు మనము జేజేలు పలికాము. తర్వాత జేజేలు జేజేలు అల్లూరి సీతారామరాజుకు జేజేలు. అక్కడ ఇచ్చినటువంటి దేశ నాయకుల యొక్క అందరికీ మన యొక్క జేజేలు.